కూటమి ప్రభుత్వం వచ్చినాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు పగ్గాలు ఇచ్చిపెట్టి పారేసినారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గంలో విచ్చలవిడిగా డబ్బు సంపాదించే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఒక చిన్న ఉదాహరణ, కమలాపురం నియోజకవర్గంలోనే ప్రస్తుతమున్న కూటమి ఎమ్మెల్యే చైతన్యరెడ్డి వాళ్ళ తండ్రి పుత్తా నరసింహారెడ్డి వర్కులు వచ్చింది అంటే పది పర్సెంట్ కమిషన్, ముందు సుంకం చెల్లించిన వాళ్ళకే వర్కులు. తర్వాత సహజ సహజ వనరుల దోపిడీ విపరీతంగా, అంటే ఎక్కడా ఏ నియోజకవర్గంలో లేనంత విపరీతంగా ఐదు క్వారీలు పెట్టి, సంబటూరు ఒకటి, తంగడబెల్ల ఒకటి, నందిమండలం ఒకటి, కొండూరు ఒకటి, ఇంకా రెండు మూడు క్వారీలు పెట్టి రోజు ఒక మూడు వందల టిప్పర్లతో రోజు ఒక వెయ్యి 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 లోడ్లు తీసుకుంటున్నారు. దీనివల్ల పుత్తా నరసింహారెడ్డి గారి ఇంటికి రోజుకు ముప్పై లక్షలు, సాయంత్రం ఒక రూపాయి తక్కువైతే ఒప్పుకోడు, రావాల్సిందే. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి ఒక తట్టెడు ఇసుక కూడా బొక్కను అని చెప్పిన వ్యక్తి. ఈరోజు నేను సవాల్ విసురుతాండా, అదే వెంకటేశ్వర స్వామి కింద మీద ప్రమాణం చేయి, నువ్వు ఇసుక నువ్వు మీ నాయన బొక్కుతున్నారా లేదా? రోజుకు ముప్పై ముప్పై లక్షలు ఇంటికి రాంది మీకు నిద్ర రావడం లేదనేది నిజమా కదా? ఈ విషయం బహిరంగ చర్చకైనా ఎక్కడికైనా మేము రెడీ. ఐదు క్వారీలు పెట్టి సహజ వనరులు తోలుతా అంటే మరి కలెక్టర్ కానీ, రెవెన్యూ శాఖ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆ పోయే వెహికల్స్కు టిప్పర్లు కానీ లారీలు కానీ లోడ్ తీసుకొని పోతా అంటే రెడ్ ఎర్ర జెండా పెట్టి నిలబెట్టడంలే, పచ్చ జెండా ఊపి రాజనాంచలతో వాళ్ళ లారీలు పంపిస్తున్నారు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంటు నిద్రపోతుంది, పోలీస్ డిపార్ట్మెంటు నిద్రపోతుంది, సహజ వనరుల దోపిడీ విపరీతంగా జరుగుతుంది, పట్టించుకునే దిక్కు లేదు. ఈ విషయం మీద ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఇసుక క్వారీల దగ్గరికి పోయి ఏదైతే ఇల్లీగల్ వాళ్ళ ఒక్క పది టన్నులకైనా ఆథరైజేషన్ ఉందేమో చూపించమండి. క్వారీల దగ్గరికి పోయి ధర్నా చేసి తొందరలోనే నిలబెట్టేదానికి ఏప్రిల్ నెలలో ఒక కార్యాచరణతో ప్రజలను దొడుకొని పోయి నా దగ్గరికి ప్రజలంతా ఈడ కొత్తగా కంచెనగారిపల్లిలోనే ఒక క్వారీ పెట్టినారు. లబలబా కొట్టుకుంటా వచ్చినారు ప్రజలు. అయ్యా మాకు మంచినీళ్ళు ఇంకా మాకు దొరకవు ఎండల కాలంలో, ఈ ఇసుక లోడ్ చేస్తే ప్రతిసాట మంచినీళ్ళు లేదు, వంతెనలు లేదు, కాలువలు లేవు, ప్రతిసాట దోపిడీనే చేస్తున్నారు. ఈ విషయం కలెక్టర్ని కలుస్తాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ని కలుస్తాం, పోలీసును కలుస్తాం, వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాం. అది దానివల్ల నిలబడకపోతే ఒక కడప జిల్లా అఖిలపక్షాన్ని తొడుకొని పోయి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా దీన్ని తీసుకొని వస్తాం. వేరే ఎవడైనా కానీ ఇంటికి కానీ ఇంకొక దానికి కానీ ఇంకొక దానికి కానీ ఒక బండి ఇసుక తోలుకునేదానికి కూడా లేదు. ఖచ్చితంగా వాళ్ళు దోపిడీ చేయడమే పనిగా పెట్టుకున్నారు.
Free scan wrong.
లక్షలు సంపాదించుకునేదానికా ఫ్రీ ఫ్రీ ఇసుక అనేది చంద్రబాబు నాయుడు ప్రజల కోసం పెట్టాడు. అంతేగాని కూటమి ఎమ్మెల్యేలు బొక్కేదానికి పెట్టలే. మార్చుకుంటున్నారు, ఇసుకను బంగారుగా మార్చుకుంటున్నారు, ఇసుకను వెండిగా మార్చుకుంటున్నారు. ఇసుక బంగారన్నా వెండిన్నా ఇసుక ఇప్పుడు ఎక్కువ విలువైంది ఉంది. ఒక్క టిప్పరు బెంగళూరుకు పోతే యాభై వేలు వస్తుంది ఒక టిప్పరు. పదివేలు బయటికి ఖర్చులు పోతే నలభై వేలు ఇంటికి తెస్తారు. అది వాళ్ళు బొక్కడంలే, దాన్ని కన్వర్టెడ్ చేసుకుంటున్నారు డబ్బుగా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.